అది
तो भूल से नहीं उसकी देख भैया तो आ गया।
Safety sun glass.
साला नीचे बंद बैठा है ना नीचे।
ఏం చేస్తాడు శేఖర్?
अभी आया।
చూడు, ఇదే పనిలో ఉన్నాను నేను, మళ్ళీ ఫ్రీ
हम यहाँ मीटिंग में कैसे क्या?
నెక్స్ట్.
उसको टिश्यू पर भी होगा, टिश्यू पर अलग, वो भी एक ऊपर एक और होता है इसके ऊपर।
ఫోన్ నువ్వే ఎత్తావా?
అంటే ఇది జస్ట్ రీడింగ్ ఏదైనా అన్నీ తెలిసిపోతాయి.
తెలుస్తాయి sir. And yes, trained optometrist ఉంటారు sir, qualified.
Okay okay. One and half hour interact అవ్వాలి పబ్లిక్. డిజిటలైజ్ చేశారు కదా,
ఏ రోజుకి ఆ రోజు రిపోర్ట్స్.
డాష్ బోర్డ్ ఉంటుంది.
ఈయన మా పెద్దనాన్న, మా ఫాదర్ ఆయన.
ఆహా, నమస్తే నమస్తే.
చాలా సంతోషం. ఇవాళ హిమాలయ ఆప్టికల్స్ అని వీళ్ళు ఇండియా అంతా వన్ సిక్స్టీ ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి. ఆంధ్రాలో కాకినాడ, విజయవాడ, విశాఖపట్నం, ఇప్పుడు రాజమండ్రి మనది అప్ గ్రోయింగ్ సిటీ కాబట్టి ఇటువంటి షోరూమ్ రావడం మనకు చాలా సంతోషం. దీని ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు from common man to top level అన్ని బ్రాండ్స్ అన్ని రేంజ్లో ఉంటాయి. Six hundred and ninety nine rupees లగాయతు హై రేంజ్లో ఎవ్రీ సిటీలో ఇండియాలో ఆల్ విఐపీస్, పెద్ద పెద్ద కస్టమర్స్ అంతా వీళ్ళ దగ్గరికి. కళ్ళు అన్నది క్వాలిటీ ఉండాలి ప్రతి వాళ్ళకి. ఇప్పుడు చిన్న వయసులో చదువుతున్నప్పుడే కళ్ళజోడు వచ్చేస్తుంది. So eyes is one of the main important part in the body. దీన్ని జాగ్రత్తగా మంచి క్వాలిటీ ఉన్న లెన్స్ మంచి పబ్లిక్కి మంచి క్వాలిటీ వెళ్తుందని నమ్మకం ఉంది. ప్లస్ ఇది ఒక తొంభై ఏళ్ళు వీళ్ళు స్థాపించి ఫస్ట్ కలకత్తా నుంచి స్టార్ట్ చేసి నైంటీ ఇయర్స్ అయింది. సో ఆ హిస్టరీ ఈ ఫామ్కి ఉంది. మాకు రిలేటివ్స్ అవుతారు వీళ్ళు. సరే, రాజమండ్రిలో షోరూమ్ ఓపెన్ చేస్తున్నామంటే ఈ ఓపెనింగ్కి వచ్చాను. సో రాజమండ్రి పుర ప్రజలందరికీ ఏంటంటే మా మన I test అన్నది కూడా క్యాంపులు పెట్టినా కూడా వీళ్ళు భాగస్వామ్యం చేస్తాను. నేను టెస్ట్ చేంజ్ చేసుకుని ఫ్రీ టెస్ట్ ఆగే ఆగే Free testing కూడా ఏదైనా ఉంటే నేను పురమాయిస్తాను.
Free testing.
ఇక్కడ బ్రాంచ్ ఇతను ఇతను హెడ్ చేస్తాడు, మయాంక్ బాంగూర్. ప్లస్ ఆ మేడం ఏమో షీ ఆవిడ టెస్ట్ చేసి మెడికల్ పరంగా ఆవిడ మాట్లాడుతుంది. సో మనం అందరూ కూడా కోఆపరేట్ చేసి నా సంస్థను ఇంకా ఎదురు తీసుకెళ్ళాలని కోరుతూ వీళ్ళకి best of luck. Thank you.
Thank you.
నమస్కారం అండి. ఆ, నా పేరు సంతోషి. నేను హిమాలయ ఆప్టికల్ క్లస్టర్ మేనేజర్ అండి. మాకు all over India one sixty outlets ఉన్నాయి. ఇది నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఎస్టాబ్లిష్ అయిన ఆర్గనైజేషన్ అండి. చాలా ఆ, చాలా వి విశిష్టమైన చరిత్ర ఉంది హిమాలయ ఆప్టికల్స్కి. ఆంధ్రప్రదేశ్లో మాకు పది అవుట్లెట్స్ ఉన్నాయండి. ఇది పదోది అనమాట. వైజాగ్లో సెవెన్ అవుట్లెట్స్ ఉన్నాయి, కాకినాడలో, విజయవాడలో. ఇది రాజమండ్రి. ఆ, చాలా వెరీ మచ్ నీడెడ్ టైం ఇది ఇక్కడికి రావడం అని మేము అనుకుని ఇక్కడ స్టోర్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇక్కడ హై ఎండ్ అంటే ఇంకా ప్రీమియం నుంచి మొదలుపెట్టి ఎకానమీ వరకు అన్నీ దొరుకుతాయండి. మెయిన్లీ చెప్పాలంటే high end branded sunglasses with warranty and all international brands, eye testing facilities. High ఇక్కడ I testing facility కూడా విత్ ఆల్ హాస్పిటల్ సెటప్కి ఏమాత్రం తక్కువ కాకుండా ఆల్ ఎక్విప్మెంట్ ఇక్కడ పెట్టడం జరిగింది.
Contact lens.
Highly trained ఆప్టోమెట్రిస్టులు ఉంటారండి ఇక్కడ with all high cutting edge technology. ఇంకా అన్ని ఏ టు జెడ్ ఇక్కడ దొరు- అవుతుంది. ఎక్సెప్ట్ సర్జరీస్ వరకు వెళ్ళాలంటే హాస్పిటల్స్కి రిఫర్ చేస్తాం, కానీ ఆప్టికల్స్ వరకు మొత్తం. అండ్ లెన్సెస్ వరకు వచ్చేసరికి ఆల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అండి. ఎస్ఎల్ఆర్, జైస్ అని అలా international brands. Frames, sun glasses కూడా అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ దొరుకుతాయి. సో రాజమండ్రి ప్రజలు దీన్ని యూటిలైజ్ చేసుకొని మా సంస్థని ముందుకు తీసుకెళ్తారని, విజయవంతం చేస్తారని కోరుకుంటున్నానండి. ఆప్టికల్స్ అనేది నార్మల్గా అంటే మీకు లిటరల్గా చెప్పాలంటే ప్లాస్టిక్ లెన్స్ పది రూపాయల నుంచి, ప్లాస్టిక్ అనే మెటీరియల్కి అంత వైడ్ రేంజ్ ఉందంటే టెన్ రూపీస్ నుంచి మొదలుపెట్టి టెన్ ల్యాక్స్ వరకు దొరుకుతుంది. అన్ని ప్లాస్టిక్సే. ఇప్పుడు మనం ఐస్కి యూస్ చేసే లెన్సెస్ మోస్ట్లీ ప్లాస్టిక్ మెటీరియల్ polymers తయారవుతాయండి. సో ఏ క్వాలిటీ పాలిమర్ యూస్ చేస్తున్నాం అన్నదాన్ని బట్టి కంటికి వచ్చే ఎఫెక్ట్స్ అనేవి డిఫర్ అవుతూ ఉంటాయి. అండ్ ఒక ప్రోగ్రెసివ్ లెన్స్ తయారు చేయాలన్నా, ఒక గ్లాస్ తయారు చేయాలన్నా కంటి మెజర్మెంట్స్ చాలా అవసరం. నార్మల్ ఆప్టికల్ షాప్లో అంటే నేను వాళ్ళని డౌన్గ్రేడ్ చేయట్లేదు, బట్ ప్రిసైజ్ పారామీటర్స్ తీసుకొని మెజర్మెంట్స్తో చేస్తే ఆ విజన్ వేరే, హై ఎండ్ అంటే ఆ ఎక్స్పీరియన్స్ వేరే ఉంటుంది. అదొకసారి ఆ గ్లాసెస్ ఈ గ్లాసెస్ పెట్టుకున్న అంటే ఎక్స్పీరియన్స్లోనే మీకు ఆ తేడా తెలుస్తుందండి. Eye measurements, parameters, P D measurements, progressive measurements ఇవన్నీ చాలా ఇంపార్టెంట్.
సో హై క్వాలిటీవి హిమాలయాలో దొరుకుతాయి.
High quality, yes yes high quality దొరుకుతాయి definitely.
Even in budget range.
Life style వల్ల వస్తుంది. అదొక నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ స్టెబిలైజ్ అవుతుంది. అంతేగాని తగ్గిపోవడం అని అంటూ ఏమి ఉండదండి. వయసుతో పాటు వచ్చే changes.
Hello media friends, I am Mayank Bangar. I am heading the region here. So first of all, I would like to Point out that uh, this is our tenth store in Rajahmundry, tenth store in Andhra, first in Rajahmundry, in one of the most premium locations available here. Secondly, about the products, as she's already spoken, we have all the international brands here and domestic brands also, starting from six ninety rupees onwards, and all pedda brands like, uh, like we have Ray-Ban, Tommy Hilfiger, Stepper, Armani, Prada, everything is available here. Free eye testing is there right now for everyone. And, uh, secondly, even contact lens also we are keeping. So apart from the regular spectacle lenses and spectacle frames, sunglasses, we have contact lens also. That also free trial is available in the store. So anyone can come and avail that also. About the company, it is a very old company, ninety year old company, having more than one sixty outlets all over India. So it's one of the top companies in India.
So making కూడా మీరే చేస్తారు?
No, we import frames. We are distributors and dealers of all the international brands. And in lower range, we have our home brands also in frames. That also we are dispensing in lenses and frames. Uh, after that, in lenses also, the spectacle lenses also, we are housing all the best brands in the world like Essilor, Zeiss, Nikon, all are there.
Sir, what is the difference between other showrooms, your
Sir, other showrooms, firstly in the frame quality, there is a lot of difference. In lower range frames, they are using plastic material in the frames. And this is C R thirteen material. So the material quality is totally different, which will not create any marks. There is all allergic free and very comfortable to wear. So in that price only, you are giving that product.
డిస్కౌంట్లు ఆఫర్లు ఏమన్నా?
Initially, we are having fifteen percent discount on all frames and sunglasses, inaugural offer that will run for at least one month.
I test చేయడానికి కూడా ఇక్కడే ఉంది.
और ये बताते हम रिलेटेड हैं।
Ha. And here, uh, with our company, directors and everyone, Mister Fu, uh, Sridhar Fumra, Mister Madhu Fumra, and Mister Giraj Fumra, all Fumra family, they are all the relatives of directors. They're a very popular family here, everyone knows. So with their help and blessing, I think the business will be done much more in much more better manner, and with their reference and source.
Thank you.
Nice.